Audio Jungle.
ఇటీవల నేను ఎక్కడో జిల్లా కలెక్టరేట్ ఇనాగ్రేట్ చేస్తూ చేనేత కార్మికులకు రైతు బీమా తరహాలో బీమా సదుపాయం కూడా కల్పిస్తామని చెప్పాం. దానికి సంబంధించి ప్రభుత్వం ఆల్రెడీ అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే దాన్నంతా చాలామంది బీమా కావాలని కోరుతా ఉన్నారు. ఎందుకంటే తెలంగాణ రైతు బీమా చాలా చక్కటి పద్ధతులలో ఎవరైనా సరే చనిపోతే ఆ కుటుంబానికి ఏడంటే ఏడు లేదా ఎనిమిది రోజుల లోపల ఐదు లక్షల రూపాయలు నేరుగా వచ్చి చేరుతా ఉన్నాయి. బీమా కనుక ప్రభుత్వం చేస్తే మాకు అదే తరహాలో సహాయం అందుతుందని అందరూ ఆశిస్తూ ఉన్నారు. తప్పు లేదు, ఇంకా కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఈ మధ్య నేను మాట్లాడుతుంటే ఒక వర్క్షాప్లో దళిత సోదరుల గురించి కూడా చాలా పేదవాళ్ళు ఉన్నారు కాబట్టి అక్కడ కూడా బీమా సదుపాయం కల్పిస్తే బాగుంటుందని ఒక చక్కటి సూచన కూడా వచ్చింది. అయితే ఇది చేయటానికి కొద్దిగా టైం పడుతుంది. కారణం ఎందుకంటే రైతు సంక్షేమాన్ని అభిలషించి రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధు కానీ రైతు బీమా కానీ చేపట్టడానికి సుమారు ఒక సంవత్సరం కాలం మాకు పట్టింది. అక్కడ ప్రతి ఐదు వేల మంది రైతులకు ప్రతి ఐదు వేల ఎకరాలకు ఒక క్లస్టర్ ఏర్పాటు చేసి సుమారు మూడు వేల మంది అగ్రికల్చర్ అసిస్టెంట్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లను అక్కడ నియమించి ఆ క్లస్టర్లో ఎంతమంది రైతులున్నారో వాళ్ళ వివరాలను సేకరించి చాలా జాగ్రత్తగా వ్యవహారం చేయడం జరిగింది. అంటే ప్రతి ఐదు వేల ఎకరాలలో ఉన్న వెయ్యి పదిహేను వందల మంది రైతులకు ఒక అధికారి ఉన్నాడు అక్కడ. వాళ్ళ సెల్ నంబర్లు, వాళ్ళ పేర్లు, వాళ్ళ వివరాలు అన్నీ ఆ ఏఈఓ దగ్గర ఉన్నాయి. కాబట్టి వాళ్ళు ఎప్పుడు చనిపోయినా ప్రాంప్ట్గా ఇమీడియట్గా నిమిషాల మీద రిపోర్ట్ చేస్తూ ఉన్నారు. అనుకున్న ప్రకారంగా వాళ్ళకి ఏడు రోజులలో పది రోజులలో మ్యాక్సిమం ఆ బీమా సదుపాయం అంతా ఉంది. దాన్ని చూసి టెంప్ట్ అయిన వాళ్ళందరూ మాకు చేస్తే మాకు ఇట్లే వస్తాయని అనుకుంటా ఉన్నారు. అంత సులభంగా రాదు. మొన్న చేనేత మంత్రి గారికి నేను చెప్పడం జరిగింది, ఇక్కడ వ్యవసాయ శాఖలో ఏర్పాట్లు చేసినాం కాబట్టి అది ప్రాంప్ట్గా వాళ్ళకి అంతా ఉంది. మరి మీ శాఖలో మీరు ఏం పద్ధతి పెట్టుకుంటారు, ఏం అవలంబిస్తారు, ఆ టెక్నికల్ అదంతా సిస్టమ్ క్రియేట్ చేస్తే ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేద్దామని చెప్పినాం. ఇప్పుడు ఆ పనిలో చేనేత శాఖ కార్యదర్శి గారు, అధికారులంతా తలమునకలై ఉన్నారు. రాబోయే కొద్ది రోజులలో ఆ స్కీమ్ మన ముందుకు వస్తుంది. అప్పుడు చేనేత కార్మికులకు కూడా రైతు బీమా తరహాలోనే బీమా వర్తిస్తుందని మనం చేస్తా ఉన్నాం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.